ఫ్రెండ్స్, పల్లెటూరులో చాలా వరకు ఇలా దుంగ మీద మాత్రమే డిటిహెచ్ని installation చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఈ స్లాబ్ల హౌస్ అనేవి చాలా తక్కువ. ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ వాళ్ళకి ఇల్లు అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో హౌస్ లేని వాళ్ళందరూ కూడా ఇలానే దుక్కల మీద అయితే installation చేస్తారు. బట్ ఆ దుక్క పుచ్చిపోవడం వల్ల అయితే వేరే దుక్క మీద వాళ్ళు installation చేయమని చెప్పారు. దానికోసం మేము ముందుగా అయితే అది రిమూవ్ చేసి ప్రతి పార్ట్ని కూడా సపరేట్ చేసాము. ఎందుకంటే అక్కడ అంత వెయిట్ పట్టుకొని మనం మేకులు వేయడం అనేది చాలా కష్టం కనుక. సో మీరు రిమూవ్ చేసిన తర్వాత ప్రతి పార్ట్ కూడా చెక్ చేసుకోవాలి, అది ప్రాపర్గా ఉన్నాయా లేదా, లేదు అంటే అక్కడ జంగు పట్టి పాడైపోయా తుప్పు పట్టేసి అని చూసుకున్న తర్వాత మీరు సర్టెన్ పొజిషన్ చూసుకొని ఆ మేకులు అనేవి ఆ బేస్ కానీ ఆ సపోర్టెడ్ రాడ్స్ కానీ చాలా ప్రాపర్గా అయితే మీరు చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, చాలా సింపుల్, కేవలం ఫైవ్ మినిట్స్లో అయిపోయిన వర్క్ ఇది. చాలామంది తెలియక పాపం చాలా ఇబ్బంది పడతారు, టెక్నీషియన్ వచ్చే వరకు కూడా చూస్తారు. ఒక్కోసారి వాళ్ళు ఇలాంటి ఏరియాకి రావడానికి చాలా టైం పడుతుంది. సో మీరే దాన్ని installation చేసుకోవచ్చు. మీకు సౌత్ అండ్ ఈస్ట్ ఆ పొజిషన్ మీరు తెలిసినట్లయితే చాలా ఈజీగా సిగ్నల్ పెట్టుకోవచ్చు, అంటే తూర్పు అండ్ ఉత్తరం. అలాగే యాంటీనా installation చేసిన తర్వాత ఒక సరైన రాళ్ళు అవి పెట్టి ఆ రాడ్ని అయితే బాగా టైట్ చేసుకోవాలి, గాలికి అది ఊగకుండా. మేము అలానే చేసిన తర్వాత మళ్ళీ యాంటీనా పార్ట్స్ని టైట్ చేసుకొని సిగ్నల్ అయితే రావడానికి ట్రై చేసాము. వర్షం కూడా అప్పుడే స్టార్ట్ అయింది, తప్పలేదు. ఇంకా మేము మళ్ళీ చాలా లాంగ్ వెళ్ళాలి కాబట్టి ఆ కస్టమర్ సహాయంతో కొంచెం గొడుగు తీసుకొని సిగ్నల్ అయితే పెట్టేశాము. బాగానే వచ్చింది, సెవెంటీ ఫైవ్ వచ్చింది sundirect. సిగ్నల్ వచ్చిన తర్వాత మరలా మీరు ఆ dtth పార్ట్స్ అనేవి మీ యొక్క రెంచీల సహాయంతో చాలా టైట్ చేసుకోవాలి. అలాగే కేబుల్ వైర్ని కూడా ట్యాగ్స్ అయ్యి వేసి ఎక్కడ కూడా లూజ్ లేకుండా చాలా టైట్ అయితే చేసుకోవాలి. దానివల్ల త్వరగా సిగ్నల్ అయితే లాస్ అవ్వరు, చిన్న చిన్న గాలికి అదిని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye.
One year నుంచి లవ్ చేసుకుంటున్నాం.